రైతు సంక్షేమమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని RAYADURGAM MLA కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. RAYADURGAM పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటి సాగు పథకం కింద రైతులకు డ్రిప్ పరికరాలు, స్ప్రింక్లర్లను పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో వ్యవసాయ రంగం విధ్వంసానికి గురైందని ఆందోళన వ్యక్తం చేశారు. అయితే రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని పేర్కొన్నారు. రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని రెండు వేల మూడులో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు అనంతపురం జిల్లా నుంచి సబ్సిడీతో బిందు సేద్యం పథకాన్ని శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనంతపురం జిల్లాలో ఎనభై వేల మంది రైతాంగానికి రెండు లక్షల ఎకరాలకు సబ్సిడీతో డ్రిప్ పరికరాలు అందించిన ఘనత చంద్రబాబు నాయుడును దక్కుతుందన్నారు. రెండు వేల పదహారులో కరువు వచ్చినప్పుడు రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్తో పాటు ఇన్సు ఇన్పుట్ సబ్సిడీ అందించి ఆదుకున్న మహనీయుడు చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చి రైతులకు అండగా నిలుస్తామని పేర్కొన్నారు. రైతు సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తామన్నారు. అర్హులైన రైతులందరికీ డ్రిప్ పరికరాలు అందించి ఆదుకుంటున్నామని పేర్కొన్నారు. రైతులకు తొంభై శాతం రాయితీతో డ్రిప్ పరికరాలు అందిస్తూ అందించడంతో పాటు పది ఎకరాలకు పరిమితి మించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. అనంతరం RAYADURGAM నియోజకవర్గంలోని రెండు వందల ఇరవై మూడు మంది రైతులకు రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల విలువ చేసే డ్రిప్ పరికరాలు రైతులకు పంపిణీ చేశారు.
పొలాల్లో ఈ డ్రిప్పు పరికరాలు రావడానికి ఎవరు కారకులు అనేది ప్రతి రైతు తెలుసుకోవాల. అట్లాగే అంతకుముందు మన పొలాల్లో మన భూముల్లో పంటలు నష్టపోతే ప్రభుత్వం సహాయం చేయొచ్చు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో అని చాటిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మొదటిసారిగా అనంతపురం జిల్లా నుంచినే ఇన్పుట్ సబ్సిడీ కార్యక్రమాన్ని ప్రారంభం చేసి జిల్లా రైతాంగాన్ని ఇతోధికంగా ఆదుకోవడంతో పాటు ఒకసారి కరువు వస్తే రెండు వేల పదహారులో అంత ముందు వరకు ఒక రైతుకు పంటల బీమా పథకం వర్తిస్తే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళం కాదు. అప్పటిదాకా ఆ నిబంధన ఉండేది. కానీ మొదటిసారిగా అనంతపురం జిల్లా కోసం ఇన్పుట్ సబ్సిడీని క్రాప్ ఇన్సూరెన్స్ ను కలిపి, అంటే ఇన్సూరెన్స్ పూర్తి స్థాయిలో రాని రైతులను ఇది కూడా జత చేసి ఆదుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అంటే ఈ జిల్లా రైతు కష్టాలు తెలుసు, ఈ జిల్లా రైతుల ఇబ్బందులు తెలుసు, ఆర్థిక దుస్థితి పైన ఆయనకు అవగాహన ఉంది. కాబట్టి అనంతపురం జిల్లా అంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం మన పట్ల ఆయనకు ఉన్నాయి కాబట్టి అనేక కార్యక్రమాలు మనం తెచ్చుకోగలుగుతా ఉన్నాం. ఈ రోజు కూడా నాకు నమ్మకం ఉంది, అనంతపురం జిల్లా పరిస్థితి ఆయనకు తెలుసు కాబట్టి మేమందరం కూడా వెళ్ళి కలిసి, సార్ మా జిల్లా చాలా వెనుకబాటుతనంతో కునారిల్లిపోతా ఉంది, ఆర్థికంగా ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పరిపాలనలో చితికిపోయింది వ్యవసాయం, కాబట్టి మళ్ళా దానికి ప్రాణం పోయాలంటే రైతును మళ్ళా వ్యవసాయం వైపు మళ్లించాలంటే మామూలు ఇచ్చే సహాయానికి తోడు మరింత పెంచాలని అడిగితే కాదనే మనస్తత్వం కాదు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిదని మాకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకెళ్లి పది ఎకరాల పరిధిని షరతుగా విధించే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తూ, అట్లాగే తొంభై శాతం సబ్సిడీ కూడా అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా పది ఎకరాల పరిమితి, తొంభై శాతం సబ్సిడీ రెండు అనంతపురం జిల్లాకు చాలా అత్యంత ప్రధానమైనవి కాబట్టి ఈ రెండు అంశాలను ఈ వచ్చే బడ్జెట్ సమావేశాల్లోనే మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ రకంగా ఆయన్ను ఒప్పించి మరి దానికి అనుగుణంగా అచ్చెన్నాయుడు గారి దగ్గర కూడా కూర్చొని ఆయన్ను ఒప్పించి మరి జిల్లా కలెక్టర్గా పనిచేసిన రాజశేఖర్ గారే ఇప్పుడు మనకు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. ఆయనకు ఈ జిల్లా పరిస్థితులన్నీ తెలుసు కాబట్టి ఈ జిల్లాలో జాయింట్ కలెక్టర్ గా పనిచేసిన ఢిల్లీరావు గారే కమిషనర్ ఆఫ్ అగ్రికల్చర్ గా ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ జిల్లాలో వ్యవసాయాన్ని బాగు చేయడానికి, లాభసాటిగా మార్చడానికి, రైతుకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా చేదోడు వాదోడుగా నిలవడానికి ప్రజాప్రతినిధులుగా మీరు ఆశీర్వదించి మమ్మల్ని చట్టసభలకు పంపించిన మీ ప్రతినిధులుగా చిత్తశుద్ధితో మీకోసం పనిచేస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఇది.